Hi friends, welcome to my channel Goda Rani. ఈరోజు మా హస్బెండ్ అయితే బయట నుంచి చేపలు అయితే తీసుకొచ్చారండి. ఫ్రై చేయనా పులుసు పెట్టినా అంటే ఫ్రై చేయమన్నారు. మా పాప కూడా ఫ్రై ఇష్టంగా తింటుంది, పులుసు అయితే తినదు. అందుకనే చెప్పేసి ఫ్రై చేస్తున్నాను. ముందుగా ఒక బౌల్లో క్లీన్ చేసుకున్న చేప ముక్కల్ని యాడ్ చేసుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, కొంచెం కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకున్నాను. తర్వాత కారం కూడా యాడ్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని మీకు స్పైసీ ఎంతైతే తింటారో అంత యాడ్ చేసుకోండి. తర్వాత ఒక నిమ్మకాయ కూడా కట్ చేసి ఒక 2 చెక్కలు అయితే పిండేస్తున్నాను. నిమ్మకాయ పిండటం వల్ల ఏంటంటే కారం ఉప్పు బాగా పడుతుంది ముక్కకి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అలా మొత్తం ఒకసారి ముక్కకు పట్టేలా కలిపేసుకోవాలి. చేత్తో బాగా కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే ముక్క కారం ఉప్పు బాగా పట్టి ముక్క టేస్ట్గా ఉంటుంది. తర్వాత ఒక కళాయిలో ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ అయితే ఎక్కువ హీట్ అవ్వకూడదండి, మీడియం హీట్ సరిపోయిద్ది. దాంట్లో ఒక్కొక్క ముక్క యాడ్ చేసుకొని మనం మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల లోపల దాకా కుక్ అవుతుంది. ముక్క వేయంగానే కదపకూడదండి. 2 వైప్స్ అట్లా బాగా ఫ్రై చేసుకోవాలి. మనకైతే బాగా ఫ్రై అయిందండి. ముక్క అయితే కరకర అంటూ బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. అలా ఒక్కొక్క పీసు మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ కూడా అంతగా పీల్చదండి, ఫిష్ తొందరగానే కుక్ అవుతుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీకు ఎలా వచ్చిందో ట్రై చేయండి. అదే ఆయిల్లో కొంచెం పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకుంటున్నాను, దాంట్లో టచింగ్కి బాగుంటుందన్నమాట. అలా పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత దాంట్లో కరివేపాకు కూడా ఫ్రై చేసుకున్నాను. మనకి ఫైనల్గా అయితే fish fry అయితే ఇలా వస్తుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Like and share and subscribe.